నేపాల్లోని బుధనీలకంఠ ఆలయం శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. రాజధాని కాఠ్మాండుకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న శివపురి కొండల మధ్య ఈ ఆలయం ఉంది. ఇక్కడ మహాశివుడు నీటిపై పదకొండు తలల శేషుడి పడగ నీడలో గత పదమూడు వందల సంవత్సరాలుగా పవలిస్తున్నాడు. ఈ విగ్రహాన్ని చూసేందుకు, పూజించేందుకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. కానీ నేపాల్ రాజవంశానికి చెందిన వారెవ్వరూ కూడా ఈ ఆలయంలోకి అడుగుపెట్టరు. శేషశయనుడి రూపాన్ని దర్శించరు. ఒకవేళ ఎవరైనా నేపాల్ రాజవంశీయులు స్వామిని దర్శిస్తే వారికి మరణం సంభవిస్తుందని ఓ నమ్మకం. బుధనీలకంఠ ఆలయంలోని స్వామి రాజవంశీయులను శపించారని, అందుకే వారికి ఇలా జరుగుతుందని అంటారు. రాజవంశీయులు పూజించడానికి వేరుగా ఆలయంలో మరోచోట విష్ణుమూర్తి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వచ్చిన రాజవంశీయులు నేరుగా ఆ విగ్రహం వద్దకు వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. పూర్వం రోజుల్లో ప్రస్తుతం బుధనీలకంఠ ఆలయం ఉన్న ప్రాంతంలో ఓ రైతు పనిచేస్తుండగా ఆయనకు శ్రీ మహావిష్ణువు విగ్రహం కనిపించిందట. పదమూడు మీటర్ల పొడవైన చెరువులో ఐదు మీటర్ల పొడవైన విగ్రహాన్ని చూసి రైతు ఆశ్చర్యపోయారని, శ్రీ మహావిష్ణువుకు రాజవంశీయులు గుడి కట్టించినప్పటికీ వారికి శాపం ఇచ్చారని అంటారు. రాజవంశీయులకు ఇచ్చిన శాపమేంటి, ఎవరు ఇచ్చారు అన్నది ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు.